చెంగిచెర్ల మెయిన్ రోడ్ ఏదైతే ఉందో, చెంగిచెర్ల నుండి మేడిపల్లి రోడ్డు, దానికి ఏ పోల్కు కూడా లైట్ లేక రాత్రి ప్రయాణించే టూ వీలర్స్ కానీ ఫోర్ వీలర్స్ కానీ ఇక్కడ ఇబ్బందికరంగా ఉంది. మనుషులైతే రోడ్డు మీద నడవాలంటే ఎక్కడ యాక్సిడెంట్ అవుతుందో భయపడుతూ ఉన్నారు. అయితే కమిషనర్ గారి దృష్టికి తీసుకెళ్ళి ఆమెను చెప్తే ఆమె తప్పకుండా ప్రతి స్తంభానికి లైట్ వేస్తామని హామీ ఇచ్చాను. అలాగే సాయి నగర్ మెయిన్ రోడ్లో ఎక్కడి నుంచి కనకదుర్గ కాలనీ నుంచి వస్తున్న డ్రైనేజీని కూడా త్వరలోనే ఈ చింతల చెర్లకు పడకుండా దాన్ని వేరే మార్గంలో కింది దిగువకు మేడిపల్లి సైడ్ తీసుకెళ్ళి అక్కడ డ్రైనేజీలో కలుపుతామని కూడా వారు హామీ ఇచ్చిండ్రు. ఈ హామీ ఫుల్ఫిల్ అయ్యే వరకు మేము ఆమెను ఫాలో అప్ చేస్తూ ఈ పనులను సాధిస్తామని నేను మనవి చేస్తాను. మున్సిపల్ కమిషనర్ గారిని Chengicherla survey number thirty four, thirty five, thirty six తీసుకొని వెళ్ళి ఆమెకు అక్కడ జరుగుతున్న అక్రమ కట్టడాలన్నింటినీ చూపించడం జరిగింది. దీనికి అంటే ముందు మనం టూ థౌజండ్ ఎయిట్ నుంచి ఎన్నోసార్లు వాళ్ళకు రిప్రే కమిషనర్కు, అంతకుముందు గ్రామ పంచాయతీకి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది, అక్కడ కన్స్ట్రక్షన్ కాకుండా ఆపాలని. కానీ ఎవ్వరూ దాని మీద దృష్టి పెట్టలేదు. మోరోవర్ అక్కడ కట్ కట్టుకునే వాళ్ళ నుంచి డబ్బులు తీసుకొని వాళ్ళందరూ గమ్మున ఊకొని ఆ దళిత ఫ్యామిలీ బంటు వారికి మొత్తం చాలా అన్యాయం చేసిండ్రు. అయితే టూ థౌజండ్ ఎయిట్లోనే దానికి స్టేటస్ కో ఆర్డర్ హైకోర్టు నుంచి పొందడం జరిగింది. ఆ తర్వాత టూ థౌజండ్ ట్వంటీ వన్లో దాంట్లో మున్సిపల్ ఆఫీస్ నుంచి కూడా పార్టీ చేయడంతో వాళ్ళకి కూడా పనులన్నీ ఆపండి, అక్కడ ఏ పని జరగద్దు అని క్లియర్గా హైకోర్టు వీళ్ళకి సూచించడం జరిగింది. కానీ ఆ తర్వాత కూడా ఎన్నో మార్లు మున్సిపల్ కమిషనర్ గారికి రిప్రజెంటేషన్లు ఇచ్చినా కూడా వాళ్ళు పట్టించుకోకపోవడంతో మళ్ళీ విసుగు చెంది కలెక్టర్ గారికి దర్జీ పెట్టడం జరిగింది. కలెక్టర్ గారు ఇవన్నీ పరిశీలించి మున్సిపల్ కమిషనర్ బోడుప్పల్ గారిని మీరు వెంటనే ఆ స్థలాలను పరిశీలించి అక్కడ జరుగుతున్న వాటిని నాకు రిపోర్ట్ ఇవ్వండి, అక్కడ స్టేటస్ కో ఉన్నా కూడా మీరు ఎలాంటి కట్టడాలు ఎందుకు మీరు అనుమతిస్తున్నారని ఆయన నిలదీయడం జరిగింది. దాంతో ఈరోజు అక్కడ సందర్శించి అక్కడ ఉన్న కట్టడాలన్నీ పరిశీలించి వారు నిర్ణయం తీసుకుంటారు. ఆ నిర్ణయం వెంటనే తీసుకొని ఏదైతే ఇప్పటి వరకు కట్టిల్లో వాటన్నిటిని డిమాలిష్ చేయాలని మేము వాటిని డిమాండ్ చేస్తూ ఉన్నాం.